శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి మకర రాశి. ఈ యొక్క మకర రాశి జాతకులను కనుక మనం గమనించినట్లయితే లగ్న ద్వితీయాధిపతి అయిన శని భగవంతుడు తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి ప్రస్తుతం శని భగవంతుని యొక్క అనుగ్రహంతో అనేక రకాల శుభ ఫలితాలు పొందుతారు. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ మీకు అనుకూలిస్తాయి. ధనస్థానంలో రాహుగ్రహ సంచారం చేత ప్రతి పనిని ఎంతో కార్య నిమగ్నతతో పూర్తి చేస్తారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయగలిగిన సామర్థ్యం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరూ మీ యొక్క శ్రమను గుర్తించడానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ఉద్యోగ జీవితంలో స్థానచలన బదిలీలు కోరుకునే వాళ్ళకి కొంత ఆటంకాలు ఏర్పడతాయి కాబట్టి చేస్తున్న ఉద్యోగంలోనే స్థిరంగా కొంతకాలం కొనసాగించడం తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. షష్టమ స్థానంలో శుక్రుడు మరియు గురుగ్రహ సంచారం చేత స్త్రీ మూలకంగా అనుకోని ఖర్చు ఎదురయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఖర్చులను నియంత్రించుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యమైన పనుల్లో శత్రుక్షయం ఏర్పడబోతుంది. ఎవరైతే మిమ్మల్ని ఈ రోజు వరకు శత్రువులుగా భావించారో వాళ్ళ తప్పు తెలుసుకొని మిమ్మల్ని మిత్రులుగా భావించేందుకు ఇది అత్యద్భుతమైన సమయంగా సూచనగా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా సప్తమ స్థానంలో సంచరిస్తున్న రవిబుధుల సంచార ఫలితంగా జీవిత భాగస్వామితోనూ మరియు ప్రత్యేకంగా తండ్రి సంబంధీకులతోనూ మామవర్గ రీత్యా వారితోటి మీ యొక్క వ్యక్తిగత విషయాలను చర్చనీయాంశం కాకుండా జాగ్రత్త పడండి. ముఖ్యమైన విషయాలను జీవిత భాగస్వామితో చర్చించడం ద్వారా అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ఇక్కడ జీవిత భాగస్వామితో మీరు కొంత అనుకూలంగా ఉండాలి అని సూచనగా చెప్పడం జరుగుతుంది. కొన్ని సందర్భాలలో వ్యతిరేకతలు ఏర్పడుతున్నప్పటికీ కూడా మీరు ఎప్పుడైతే సంయమనం పాటిస్తూ జీవిత భాగస్వామికి ఇంపార్టెన్సు ప్రాధాన్యత ఇస్తారో మీ జీవితానికి సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ మీకు అనుకూలిస్తాయి. అష్టమ స్థానంలోకి మారుతున్న రవి బుధుల సంచార ఫలితంగా ప్రారంభ కాలంలో చాలా గొప్పగా ఉన్నప్పటికీ ఈ యొక్క మాసం మధ్యలో కొంత ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. బంధువులతోటి మీ యొక్క వ్యక్తిగత విషయాలను చర్చనీయాంశం కాకుండా జాగ్రత్త పడాలి. ఆర్థికంగా ఆరోగ్యంగా ఉండడానికి బుధగ్రహానికి సంబంధించిన పరిహారాలు తప్పనిసరిగా ఆచరించాలి. ఉదర సంబంధమైన సమస్యలు ఎదుర్కొనేందుకు అవకాశం ఉంది కాబట్టి మనం తీసుకునే ఆహారం విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించాలి. భాగ్యస్థానంలో సంచరిస్తున్న కుజగ్రహ సంచార ఫలితంగా గృహయోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి గృహ లాభము మరియు అమ్మకానికి ఇల్లు ఇల్లు కానీ స్థలము కానీ ఉన్నవాళ్ళు ఆర్థికంగా లాభపడడానికి ఇది అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి రాహుకేతుల మధ్య గ్రహ సంచారం అంతా జరుగుతుంది. కాబట్టి ప్రతి పనిలో కూడా సర్పసూక్త పారాయణ కానీ సుదర్శన మహామంత్రాన్ని ప్రతినిత్యము పఠిస్తూ ఓం రాహవే నమః అని రాహుగ్రహ మంత్రాన్ని పద్దెనిమిది సార్లు, ఓం కేతవే నమః అనే మంత్రాన్ని ఏడు సార్లు ప్రతినిత్యం కనుక పఠిస్తూ ఉన్నట్లయితే ఎదుర్కొనబోతున్న అనేక రకాల సమస్యలు తొలగిపోయి వంశపారంపర్య దోషాలు తొలగిపోయి అత్యద్భుతమైన జీవితంలో స్థిరపడడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో స్థిరపడండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి మకర రాశి. ఈ యొక్క మకర రాశి జాతకులను కనుక మనం గమనించినట్లయితే లగ్న ద్వితీయాధిపతి అయిన శని భగవంతుడు తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి ప్రస్తుతం శని భగవంతుని యొక్క అనుగ్రహంతో అనేక రకాల శుభ ఫలితాలు పొందుతారు. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ మీకు అనుకూలిస్తాయి. ధనస్థానంలో రాహుగ్రహ సంచారం చేత ప్రతి పనిని ఎంతో కార్య నిమగ్నతతో పూర్తి చేస్తారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయగలిగిన సామర్థ్యం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరూ మీ యొక్క శ్రమను గుర్తించడానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ఉద్యోగ జీవితంలో స్థానచలన బదిలీలు కోరుకునే వాళ్ళకి కొంత ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి చేస్తున్న ఉద్యోగంలోనే స్థిరంగా కొంతకాలం కొనసాగించడం తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. షష్టమ స్థానంలో శుక్రుడు మరియు గురుగ్రహ సంచారం చేత స్త్రీ మూలకంగా అనుకోని ఖర్చు ఎదురయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఖర్చులను నియంత్రించుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యమైన పనుల్లో శత్రుక్షయం ఏర్పడబోతుంది. ఎవరైతే మిమ్మల్ని ఈ రోజు వరకు శత్రువులుగా భావించారో వాళ్ళ తప్పు తెలుసుకొని మిమ్మల్ని మిత్రులుగా భావించేందుకు ఇది అత్యద్భుతమైన సమయంగా సూచనగా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా సప్తమ స్థానంలో సంచరిస్తున్న రవిబుధుల సంచార ఫలితంగా జీవిత భాగస్వామితోనూ మరియు ప్రత్యేకంగా తండ్రి సంబంధీకులతోనూ మామవర్గరీత్యా వారితోటి మీ యొక్క వ్యక్తిగత విషయాలను చర్చనీయాంశం కాకుండా జాగ్రత్త పడండి. ముఖ్యమైన విషయాలను జీవిత భాగస్వామితో చర్చించడం ద్వారా అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ఇక్కడ జీవిత భాగస్వామితో మీరు కొంత అనుకూలంగా ఉండాలి అని సూచనగా చెప్పడం జరుగుతుంది. కొన్ని సందర్భాలలో వ్యతిరేకతలు ఏర్పడుతున్నప్పటికీ కూడా మీరు ఎప్పుడైతే సంయమనం పాటిస్తూ జీవిత భాగస్వామికి ఇంపార్టెన్సు ప్రాధాన్యత ఇస్తారో మీ జీవితానికి సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ మీకు అనుకూలిస్తాయి. అష్టమ స్థానంలోకి మారుతున్న రవి బుధుల సంచార ఫలితంగా ప్రారంభ కాలంలో చాలా గొప్పగా ఉన్నప్పటికీ ఈ యొక్క మాసం మధ్యలో కొంత ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. బంధువులతోటి మీ యొక్క వ్యక్తిగత విషయాలను చర్చనీయాంశం కాకుండా జాగ్రత్త పడాలి. ఆర్థికంగా ఆరోగ్యంగా ఉండడానికి బుధగ్రహానికి సంబంధించిన పరిహారాలు తప్పనిసరిగా ఆచరించాలి. ఉదర సంబంధమైన సమస్యలు ఎదుర్కొనేందుకు అవకాశం ఉంది కాబట్టి మనం తీసుకునే ఆహారం విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించాలి. భాగ్యస్థానంలో సంచరిస్తున్న కుజగ్రహ సంచార ఫలితంగా గృహయోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి గృహ లాభము మరియు అమ్మకానికి ఇల్లు ఇల్లు కానీ స్థలము కానీ ఉన్నవాళ్ళు ఆర్థికంగా లాభపడడానికి ఇది అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి రాహుకేతుల మధ్య గ్రహ సంచారం అంతా జరుగుతుంది. కాబట్టి ప్రతి పనిలో కూడా సర్పసూక్త పారాయణ కానీ సుదర్శన మహామంత్రాన్ని ప్రతినిత్యము పఠిస్తూ ఓం రాహవే నమః అని రాహుగ్రహ మంత్రాన్ని పద్దెనిమిది సార్లు, ఓం కేతవే నమః అనే మంత్రాన్ని ఏడు సార్లు ప్రతినిత్యం కనుక పఠిస్తూ ఉన్నట్లయితే ఎదుర్కొనబోతున్న అనేక రకాల సమస్యలు తొలగిపోయి వంశపారంపర్య దోషాలు తొలగిపోయి అత్యద్భుతమైన జీవితంలో స్థిరపడడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించండి. ఆనందకరమైన జీవితంలో స్థిరపడండి.